హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉన్న పెన్షనర్లకి కూటమి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే, ఇప్పుడు వికలాంగులు అనేసి దొంగ సదరం సర్టిఫికెట్లు తీసుకొని పెన్షన్లు పొందుతున్నారు అనే ఉద్దేశంతో ఈ వికలాంగ పెన్షన్ అందరినీ తనిఖీ చేయడం అయితే జరిగింది. అందులో నలభై శాతం కన్నా తక్కువ వచ్చిన వారి అందరి పెన్షన్లు అయితే సెప్టెంబర్ నెల నుంచి ఆపేయడం జరుగుతుంది. ఇందులో విషయం ఏంటి అంటే, నలభై శాతం కన్నా తక్కువ ఉండి అలాగే వారు విడో అయితే, వారు వికలాంగ పెన్షన్ పొందుతున్నట్లయితే ఇక నుండి వారి పెన్షన్ అనేది విడో పెన్షన్గా కన్వర్ట్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేశారు. ఇప్పుడు ఇప్పటి వరకు అయితే వికలాంగుల పెన్షన్ కింద వచ్చేది, ఇక నుంచి సెప్టెంబర్ నెల నుంచి విడో పెన్షన్ కింద నాలుగు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అయితే దీనికి ఏమేమి కావాలి అంటే, మెయిన్గా భర్త యొక్క ఆధార్ కార్డు, భర్త యొక్క డెత్ సర్టిఫికెట్, అలాగే విడో యొక్క ఆధార్ కార్డు, ఇవన్నీ తీసుకొని వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారికి ఇస్తే వారు వారి యొక్క లాగిన్లో ఈ డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేసి ఎంపీడీఓ గారికి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అయితే ఎంపీడీఓ గారు అప్రూవల్ చేస్తే వారి యొక్క పెన్షన్ అనేది కన్వర్ట్ అవ్వటం జరుగుతుంది. కన్వర్ట్ అయిన తర్వాత నుంచి వారి యొక్క పెన్షన్ విడో పెన్షన్ కింద రావడం జరుగుతుంది. అంటే వారికి నాలుగు వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి వారి పెన్షన్ అనేది తొలగించరు. వారి పెన్షన్ వికలాంగుల పెన్షన్ నుంచి విడో పెన్షన్గా కన్వర్ట్ అయింది కాబట్టి వారికి సెప్టెంబర్ నెల నుంచి ప్రతి నెల పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. మరొక విషయం ఏంటి అంటే, తాత్కాలిక సదరం సర్టిఫికెట్లు ఎవరికైతే జారీ చేశారో వారికి ఇచ్చిన నోటీసులు అనేది నిలుపుదల చేయండి, వారికి ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకోండి. ఈ తాత్కాలిక సదరం సర్టిఫికెట్లు ఇచ్చిన వారికి కూడా వారికి యథావిధిగా పెన్షన్ అనేది ఇవ్వండి అనేసి అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకి స్పష్టం చేయడం జరిగింది. ఎందుకు అంటే అనర్హులుగా ఉండి వారు పెన్షన్లు తీసుకోవడానికి వీల్లేదు, అలాగని అర్హులు పెన్షన్ తొలగించడానికి వీల్లేదు. కాబట్టి అనర్హులను గుర్తించి అర్హులకి పెన్షన్లే ఇవ్వండి అనేసి అయితే అధికారులకి స్పష్టం చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే తాత్కాలిక సదరం సర్టిఫికెట్లు ఇచ్చిన వారికి పెన్షన్లు అనేది కొనసాగించమనేసి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా అనర్హులకు అంటే దొంగ సదరం సర్టిఫికెట్లు తీసుకున్న వారికి, అంటే వారి యొక్క పర్సంటేజ్ అనేది నలభై శాతం కన్నా తక్కువ వచ్చింది వారైతే వారి పెన్షన్లు అయితే నిలుపుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంతకు ముందున్న గవర్నమెంట్లో అమౌంట్ కట్టి సదరం సర్టిఫికెట్లు తెచ్చుకున్నారు కాబట్టి వారి యొక్క పెన్షన్లన్నీ సెప్టెంబర్ నెల నుంచి నిలుపుదల చేయడం జరుగుతుంది. అలాగని అనర్హులు ఎవరు తీసుకోవడానికి వీల్లేదు, అలాగని అర్హులు పెన్షన్లు తొలగించడానికి వీల్లేదు. కాబట్టి జాగ్రత్తగా వెరిఫై చేసి అర్హుల పెన్షన్లు అనేది కొనసాగించండి. అలాగే తాత్కాలిక సదరం సర్టిఫికెట్లు ఎవరైతే ఉన్నాయో వారి పెన్షన్లన్నీ కొనసాగించండి అనేసి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి తాత్కాలిక సదరం సర్టిఫికెట్లు ఎవరైతే ఉన్నాయో వారి యొక్క పెన్షన్ అనేది సెప్టెంబర్లో యథావిధిగా మీకు ఎంతైతే వస్తుందో ఆ అంతే అమౌంట్ అయితే సెప్టెంబర్ నుంచి రావడం జరిగింది. కాబట్టి వికలాంగులు ఎవరు అయితే ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. మీ యొక్క పెన్షన్ అనేది మీకు రావడం జరుగుతుంది. అలాగని ఎవరైనా అర్హులుగా ఉండి అనర్హులుగా మీకు నోటీసులు అందినవి అయితే వారికి కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అంటే వారి యొక్క సదరం సర్టిఫికెట్ని అలాగే ఆధార్ కార్డు ఇవన్నీ తీసుకొని ఎంపీడీఓ గారికి ఒక అప్లికేషన్ అనేది పెట్టుకోండి అనేసి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ ప్రాసెస్ అనేది జరిగింది. కాబట్టి అనర్హులు అయితే వారికి పెన్షన్లు అయితే ఆపేస్తారు, అర్హుల పెన్షన్లు అయితే ఎవరి తొలగించరు అనేసి అయితే యథావిధిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా సైతం చెప్పడం జరిగింది. కాబట్టి వికలాంగులు ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం మీద అనేసి అయితే చెప్తున్నాము. ఓకే అండి, thank you.